C A news channel కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ సరస్వతి పరిషత్ బొగ్గులకుంట నందు కళానిలయం సాంస్కృతిక సంఘ సేవా సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి స్వర్ణ నంది పురస్కారం రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సెలబ్రేట్ జరుపుకోవడం జరిగింది. గణతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన ఆకట్టుకున్నాయి. పాల్గొన్న వక్తలు ప్రసంగించారు. అవార్డు గ్రహీతలకు అభినందనలు తెలిపారు. అంతేకాకుండా సభకు హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఉత్తమ ప్రదర్శన ఇచ్చిన విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేశారు.
ఈ సేవా సంస్థ వారు నన్ను గుర్తించి, నా సేవను గుర్తించి నాకు ఈ నంది అవార్డు ఈ పురస్కారం ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా భావిస్తున్నాను.
ఓకే. ఓకే.
ముందు ఈ సంస్థ ఇంకా డెవలప్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
మేడం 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 भी बोले అభి. సార్, ఈ స- సంస్థ మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఇప్పటివరకు మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
నాకు దాదాపుగా టూ అవార్డ్స్ వచ్చినాయండి ఇంతకుముందు, ఇది మూడోది.
ఓకే సార్, ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా చేస్తానుకున్నాను. నేను అడ్వకేట్ అండి వాస్తవానికి.
ఓకే.
ఇంకా నేను ప్రజలకి మంచి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir, super.
My name is Jashmita.
Very nice. ఏ పాట మీద డాన్స్ చేశారు మీరు?
Shuddha Brahma.
Okay, ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
సెకండ్.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారు? అచ్చా, ఏమవుతారు పెద్దయ్యాక చెప్పండి ఒక్క మాట. Doctor, police, military.
మాకు చాలా బాగా అనిపించింది.
అచ్చా, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురువులకి ఏమైనా చెప్పాలి?
చాలా ధన్యవాదాలు అన్నమాట.
Thank you.
నా పేరు సంధ్య. మా మా డాడీ పేరు ఏంటంటే శంషేర్ సింగ్.
ఓకే.
నేను పర్ఫార్మెన్స్ చేసింది కుర్చీని మడతపెట్టి.
ఓకే.
ఫస్ట్లో అయితే నాకు భయం అయింది. మళ్ళీ అట్లా చేస్తా చేస్తా ఉంటే మొత్తం ఇట్లా వచ్చేసింది.
ఓకే, ఏమేమి నేర్పించారు గురుగారు? ఇప్పటివరకు ఏమేమి నేర్చుకున్నారు మీరు?
నానే నేర్చుకున్నా ఇప్పుడు ఫస్ట్ టైం నేను.
First time, okay. ఇంత చిన్న వయసులో మీరు నంది అవార్డు తీసుకున్నారు. నంది అవార్డు ఒక పెద్ద అవార్డు, మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఇంకా మీ గురువులకి, మీ పేరెంట్స్కి మీరు ఏమలా ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తారు మీకు?
చాలా చాలా thanks అండి.
ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఫోర్త్.
అచ్చా, మీ కల ఏంది? మీ డ్రీమ్ ఏంది? మీ పెద్ద ఏం అవ్వాలనుకుంటున్నారు?
నేను ఇట్లా అంటే భరతనాట్యం క్లాస్ నేర్చుకున్నాను.
Very nice, very nice. మీకు ఎలా అనిపించింది నంది అవార్డు తీసుకోవడం పాప?
చాలా మంచిగా అనిపించింది.
ఓకే, ఈ గురువులకి, స- సంస్థకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఏం వాళ్ళకందరికీ ధన్యవాదాలు.
ఎస్
నా పేరు బ్రహ్మశ్రీ జోషి మధుసూదన శర్మ, ఋగ్వేద ఘనాపాటి. మాది నిజామాబాద్, ఇందూరు. ఈరోజు అమెరికా, మలేషియా, కెనడా తదితర ఎన్నో దేశ విదేశాలలో అవార్డ్స్ తీసుకున్నా కానీ, అలాగే జాతీయ స్థాయి లోపల ఢిల్లీ లోపల కానీ, అలాగే ఉగాది పురస్కారములు ఎన్నో అవార్డులు తీసుకున్నా కానీ, ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ స్వర్ణనంది పురస్కారం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇందులోపల దైవజ్ఞ శర్మ గారు, అలాగే వారితో పాటు గుండు మల్లికార్జున గారు, చా- సుదర్శన్ గారు చాలామంది యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you.
Sir, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి కళా కళానిలయం
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సంస్థ కళానిలయం వారికి, అలాగే సురేందర్ గారికి, ప్రభావతి మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
ట్వంటీ సిక్స్త్ జనవరి సందర్భంగా యూత్కి ఏమైనా మెసేజ్ చెప్పాలి?
ఈరోజు యువకులు చాలామంది మన గణతంత్ర దినోత్సవం రోజు ఏదో సెలవు దినముగా ఉండడం అనేది పద్ధతి కాదండి. మన దేశం కొరకు ఎంతో మహా ఎందరో మహానుభావులు చాలా కష్టపడి, చాలా రకాలుగా ఎంతో శ్రమ కోర్చి మనకు ఈ యొక్క స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. మీరందరూ కూడా ఈరోజు మన భావితరాలకు ఆగస్టు పంద్ర అంటే ఏంది, అలాగే గణతంత్ర దినోత్సవం అంటే ఏంది అన్నది ప్రతి ఒక్కటి కూడా మన పిల్లలకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా దైవజ్ఞ శర్మ పాల్గొని అవార్డు గ్రహీతలకు అవార్డులు అందజేశారు. అవార్డు గ్రహీతలు సంధ్యా సింగ్, జ్యోతి సింగ్, కావేరి, శేష్మిత, శ్రీ రమేష్ కాకా మేము, అడ్వకేట్ బ్రహ్మశ్రీ జోషి, మధుసూదన శర్మ, కావలి జిశ్వత్ తదితరులు పాల్గొన్నారు.